Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ మన టాపిక్ జీవిత ఆడైనా మగైనా జీవిత భాగస్వామిని కోల్పోయినప్పుడు ఎలా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడుకుందాం. కోల్పోయినప్పుడు కాదు, వాళ్ళు సిక్ అయినప్పుడు. పోనీ సిక్ అయినప్పుడు అంటే ఏదన్నా యాక్సిడెంట్స్ అవ్వచ్చు, లేదంటే హెల్త్ బాగుండకపోవచ్చు. అప్పుడండి యువతలో ఎవరికి ఒకరికి బాగోలేకపోయినా రెండో వాళ్ళకి నరకమే కనిపిస్తుంది. అందులోని కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. అప్పుడు ఎలా ఉంటుందంటే మన జీవితం నిర్లక్ష్యంతో ముగిసిపోయిన అసంపూర్ణ వాక్యంలాగా ఉంటుంది. వాక్యం ఒక వాక్యం సగం చెప్పి ఆపిస్తే ఎలా ఉంటుంది, అలాగే నిర్లక్ష్యం అన్నమాట. ఆ నిర్లక్ష్యంతో ముగిసిన అసంపూర్ణ వాక్యం అంటే అర్థం ఉండదు ఇంకా జీవితానికి. ఇది చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏమీ మన స్వతంత్రంగా ఆలోచించుకునే ఇది కూడా ఉండదు. ఏంటి అంటే ఎందుకంటే మన మనసు చాలా కృంగి కుషించిపోతూ ఉంటుంది. మన అంటే ఒక రకమైన డిపెండింగ్గా, ఆడవాళ్ళమైతే ఒక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఆడవాళ్ళం ఒక రకమైన డిపెండింగ్, మగవాళ్ళు ఆడవాళ్ళ మీద ఇంకో రకమైన డిపెండింగు. ఏమిటి చేతనవుతుంది సడన్గాను? అయితే మీరు అనుకోవచ్చు బతకలేరా అని. అయితే మనం ఒక్కటి ఆలోచించండి, పుట్టిన దగ్గర నుంచి కూడా మనం నలుగురిలో పుట్టాం. అదే అమ్మ నాన్న అక్క తమ్ముడు ఎవరో ఒకళ్ళు ఉంటాం. అన్నీ పెళ్ళి అయ్యేదాకా వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళతో గడుపుతాం. వాళ్ళు అయిపోయిన తర్వాత అత్తవారిల్లు అని వస్తాం ఆడవాళ్ళమైతే, మగవాళ్ళైనా భార్య వస్తుంది, వాళ్ళతో గడుపుతాం. తర్వాత పిల్లలు, ఆ తర్వాత పిల్లలు వెళ్ళిపోయినా భార్యాభర్త ఇద్దరు ఉంటారు. పిల్లలు వెళ్ళిపోయింటే ఉద్యోగరీత్యా వెళ్ళిపోవచ్చు, చదువు రీత్యా వెళ్ళిపోవచ్చు, అయినా కూడా భార్యాభర్త ఉంటారు. కానీ వాళ్ళు లోని ఇద్దరిలోని ఒక్కళ్ళు వెళ్ళిపోతేనండి అసంపూర్ణమైన జీవితమేనండి ఇంక అక్కడి నుంచేను. ఎందుకంటే ఎంత మన ప్రాణం పెట్టి పెంచినా పిల్లలకి మనం బరువు భారం అవుతాం. లేదా వాళ్ళకి వాళ్ళ దృష్టిలో ఏంటంటే మనుషులం బాగా కనిపిస్తాం. అంటే బాగా అంటే అందము మేకప్ కాదండోయ్, పుష్టిగా చక్కగా ఆరోగ్యంగానే కనిపిస్తాం. కానీ మన లోపల ఉన్న మనోవ్యాధి కానీ మనోవ్యధ కానీ వాళ్ళకి తెలుస్తుందండి? వాళ్ళకి అది ఎవరికీ తెలియదు. మన పిల్లలకి దాని ముఖ్యంగా పిల్లలకి బాధ్యత కాబట్టి, అయ్యో అమ్మో ఒక్కరితే ఉందేమో, లేకపోతే నాన్నగారు ఒక్కళ్ళు ఉన్నారేమో, వాళ్ళని ఇన్నాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నారు, ఇప్పుడు ఒంటరి జీవితం అయిపోయింది, వాళ్ళని మన దగ్గర పెట్టుకుందాం, వాళ్ళతో ఇలా ఉందామా, అలా చేద్దామా, లేకపోతే వాళ్ళతో ఇలా ఏమీ పెట్టక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు. కానీ వాళ్ళతో మాట్లాడే విధానమే వీళ్ళు ఆశిస్తారు. ఆ మాట్లాడే విధానం కూడా ఎక్కడా లేదు కదా. అసలు ఎక్కడ చేసేరు అలాంటి పిల్లలంటే నూటికి కోటికి ఒకళ్ళు ఉన్నారండి. అయితే మనం అనుకుంటాం వాళ్ళు బిజీ జీవితం, వాళ్ళు ఏం చేస్తారు. నిజమే, బిజీ జీవితమే కాదనం, ఎవరికి లేదండి. మనము బిజీ జీవితంలో గడపచ్చాం, వాళ్ళు ఇంకా ఇప్పుడు బిజీ జీవితంలో గడుపుతున్నారు కాదనలే. కానీ మీకోసం మీరు, మీ పిల్లల కోసం మీరు చేస్తున్నారే, అందులో వెయ్యో వంతున మీ తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడి కష్టసుఖం తెలుసుకొని ఏం చేస్తున్నారు, మీరు మందులు వాడుతున్నారా, డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారా, ఫోన్లో అన్న అడగడం, ఇవన్నీ ఎంత అవసరం అండి. అస్సలు పిల్లలకి ఏంటంటే మేము బిజీ, మేము బిజీ, మేము బిజీ. లేదా 3 నెలలకు 2 నెలలకు ఒకసారి వచ్చి ఎక్కువ రోజులు ఉండద్దు, అమ్మా నాన్న దగ్గర 2 రోజులు ఉండడం, లేదా మీ అమ్మా నాన్నని తీసుకెళ్ళి, లేదా అమ్మా నాన్న కాదు కదా ఇప్పుడు ఒంటరి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం కదా, ఆ ఒంటరి వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారు అయ్యో పాపం తీసుకెళ్ళి కొన్నాళ్ళు ఉంచుకున్నామని ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకెళ్ళి ఉంచుకున్నాను అనుకోండి, వంటలు చేయించేసిను పనులు చేయించి ఉంచుకోవడం మీరు గొప్ప కాదండి. ఆవిడ చేస్తా అన్నా కూడా అమ్మ ఇన్నాళ్ళు నువ్వు రెస్ట్ పని చేసావు కదా, రెస్ట్ తీసుకో, ఇప్పుడు మీ ఏది నీకు కావాల్సినట్టు మ్యాక్సిమం వండి పెట్టడానికి ప్రయత్నం చేస్తాం, లేదా నీకు కావాల్సినట్టు ఉండడానికి ప్రయత్నం చేస్తాం, కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పాలి తప్ప ఏదో ఒకటి పెట్టుగా అబ్బా తీసుకొచ్చాం అక్కడి నుంచి ఆవిడ లేచేదో చేదస్తంగా, ఆవిడో అతను, ఇప్పుడు నాన్నగారికైనా అంతే, ఆవిడో అతను చేదస్తంగా ఏమన్నా ఇంట్లో ఇలా ఉంటే ఇలా చెయ్యండిరా అలా చెయ్యండిరా అని చెప్తారు. చెప్పినప్పుడు చికాకు పడకండి, ఎందుకు అంటే వాళ్ళు మీకోసం చెప్తుంది, ఎవరి కోసం, వాళ్ళ కోసం కాదు కదా. పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులు అండి, పిల్లలు ఎప్పుడు మంచి పొజిషన్లో ఉండాలి, హెల్దీగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇదే కోరుకుంటాం కదా ఏ తల్లిదండ్రులైనా. ఇప్పుడు మనం కోరుకుంటున్నాం, రేపొద్దున మన పిల్లలు కూడా వాళ్ళ పిల్లల కోసం అదే కోరుకుంటారు. ఈ సైకిల్ చక్రం లాగండి, మన తాతల ముత్తాతల నుంచి అందరూ ఎవరి పిల్లల కోసం వాళ్ళు తాపత్రయపడుతూనే ఉంటాము కదా. కానీ ఆ ఒంటరి జీవితాన్ని గెలుచుకుందుకు అసలు ఏమిటి చెయ్యాలో కొన్ని మాట ఇవాళ చెప్పుకుందాం, మిగిలిన రేపు చెప్పుకుందాం. అసలు చిన్నప్పటి నుంచి ఇలా పెరిగిన వాళ్ళం, భార్యాభర్తల అనుబంధం అంటే పెద్దవాళ్ళం అంటే 30, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు కాపురాలు చేసిన వాళ్ళండి. ఆ అనుబంధం ఎంత ఉంటుందండి తల్లిదండ్రుల దగ్గర కన్నా, అప్పచెల్లెళ్ళ కన్నా, మిగిలిన వాళ్ళతో కన్నా భార్యాభర్తల అనుబంధం ఎక్కువ గట్టిగా ఉంటుందంటే కొట్టుకుంటాం, కొట్టుకోమని నేను అనట్లేదు, వాదించుకుంటాం, దెబ్బలాడుకుంటాం, నువ్వు అవును అతను అవునంటే మనం కాదంటాం, మనం అవునంటే అతను కాదంటాం, ఇవన్నీ కామను జరుగుతాయి, మానవ నైజం మనుషుల్లో జరిగింది. కానీ ఎక్కువ రోజులు కలిసి బతికింది ఎవరితో, మన భార్య అయితే భర్తతోటి, భర్త అయితే భార్యతోటి కదా. ఆ అనుబంధం ఎంత గట్టిగా ఉంటుందో, అందులో ఒక్కళ్ళని కోల్పోయిన వాళ్ళ జీవితం ఎంత నరకం అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంట్లోనండి మా ఆడపడుచను గాను మా మరదలను వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళని చూస్తున్నప్పుడల్లా తలుచుకున్నప్పుడల్లా నాకు చాలా బాధేస్తుంది. ఇంకా అసలు ఎలాగైపోయారంటే మనుషులు ఇద్దరు కూడా పాపం అనిపిస్తుంది. ఏం చేసే పరిస్థితి మనది కాదనుకోండి, ఆ మనుషుల్ని తెచ్చేలేము, వాళ్ళు వచ్చి మన దగ్గర ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మనము పెద్దవాళ్ళం అయిపోయాం అనుకోండి. అది చూసారు, అది ఎంత అనుబంధం, ఇన్ని సంవత్సరాల అనుబంధము ఒక్కసారి పుటుక్కుమని తెగిపోతే భార్య పోయినా భర్తకి ఇంకా నరకం, భర్త పోయినా భార్యకి మరీ నరకం. అందుకని చూసుకోండి కొంచెం. మాట్లాడడానిక మనుషులు ఉండరు, ఎందుకంటే మనం ఆ ఒంటరిగా ఉన్న వాళ్ళని అస్సలు పట్టించుకోరండి. కొంచెం ఇద్దరు ఉంటే డబ్బులు ఉందనుకోండి బాగా పట్టించుకుంటారు, డబ్బు లేదనుకోండి అస్సలు పట్టించుకుంటే కొంతమంది లేని అంతమంది కాదు. కానీ మా యువతల వాళ్ళు వాళ్ళ కడుపులో ఏదో బాధ ఉంటుంది. ఇప్పుడు భార్య భర్త ఉన్నాం అనుకోండి, ఎన్నో కష్టం సుఖం ఎన్నో చెప్పుకుంటూ ఉంటాం. చెప్పాను కదా, దెబ్బలాడుకున్నా మళ్ళీ కలిసిపోతాం, మళ్ళీ కలిసి కష్టం సుఖం చెప్పుకుంటూ ఉంటాం. లేదా కడుపులో నొప్పి ఉందో కాలు నొప్పి ఉందో నన్ను ఇక్కడ తీసుకెళ్ళండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఆ భార్యది అంటే. తర్వాత నేను చెప్పేది ఏంటి, సిక్ అవుతాయి అని కూడా చెప్పాను కదా. సిక్ అవుతాయి అంటే ఏంటండి, ఏదో వస్తుంది. ఇప్పుడు నేనే కదా వారం 10 రోజులు ఐసీయూలో ఉన్నాను, సిక్ అయ్యాను 3 months 4 months back. అప్పుడు టెన్షన్ మా ఆయనకున్నంత టెన్షన్ మిగిలిన వాళ్ళకు ఉండదు. లేదు అన్న పిల్లలు వచ్చారు చేశారు తప్పు మాట మనం లేదు అనుకున్నాం అనుకోండి, పాపం మందే వస్తుంది. కానీ ఈయనకున్న టెన్షన్ రాత్రి పొగలు, నేను ఐసీయూలో ఉంటే రూమ్లు ఇవ్వరు, బయట కూర్చొని బెంచీల మీద కూర్చొని అలాగ నలిగిపోయి నలిగిపోయి నాన్న టెన్షన్ టెన్షన్ ఏమైపోతుందో ఏమైపోతుందో, అయ్యో నేను ఒంటరి వాడిని అయిపోతానేమో అనే బెంగ అయిపోయింది. చిన్న ఎగ్జాంపుల్ అండి, మా పక్కనే ఉంటారండి ఒకళ్ళు, మా ఫ్రెండ్స్ బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్, పాపం వాళ్ళకి పిల్లలు లేరు. అయితే ఆవిడ ఈ మధ్యన ఏంది డెంగ్యూ జ్వరం వచ్చింది. ఆవిడ ఎప్పుడు సిక్ అవ్వడం నేను ఇప్పటిదాకా వినలేను. ఆవిడకి నాకు 10 ఏళ్ల ఫ్రెండ్షిప్. కానీ ఎప్పుడు సిక్ అవ్వడం కానీ మంచం ఎక్కి పడుకోవడం ఇది ఎప్పుడైనా వండడానికి బద్ధకమైతే హోటల్కి వెళ్ళి తినడం అలాంటివి తప్పితే పెద్దగా ఏమీ లేదు. అలాంటి ఆవిడ ఏంటింది, డెంగ్యూ జ్వరం వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ప్లేట్లెట్స్ 80,000కో 60,000కో పడిపోయి చాలా చికాకు చేసింది. వచ్చారు, ఇంకా రికవరీ అవ్వలేదండి. మొన్న ఈ మధ్యన 15-20 రోజులు అయిందేమో, ఇంకా రికవరీ అవ్వలేదండి. నిన్న దీపావళి రోజుని దీపం పెట్టి బయట తులసికోట దగ్గర దీపం పెట్టి వెనక్కి తిరిగి చీర అంటుకుపోయి ఒళ్ళంతా కాలిపోయిందండి ఆవిడకి. పాప పిల్లలా లేరు. ఆ మనిషికి అతను అంటే సరే, ఆవిడకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, ఈయనకి బలగం చాలా పెద్ద ఫ్యామిలీ ఉన్నారు, అవన్నీ వాళ్ళందరూ లేరు చెయ్యరు అని కాదు. కానీ ఇతన్ని బాధ ఎవరన్నా తీర్చగలరండి? ఒక్కడు చెప్పండి, ఇతని బాధ ఎవ్వరూ తీర్చలేరు. ఎందుకంటే ఆ ఒంటరితనం ఉన్నది అతనికి ఉంటుంది. ఏదో ఇంట్లో ఉంటే కబుర్లు చెప్పుకుంటూనో వండుకొని తిని ఇద్దరు కలిసి కూర్చొని తిని కబుర్లు చెప్పుకొని టీవీలు చూసుకొని ఆ కాలక్షేపం వేరు. ఇప్పుడు ఈ టెన్షన్ ఆవిడకి ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో ఇలా అనుకుంటూ బెంగ పెట్టుకుంటూ ఆయన పాపం హాస్పిటల్లో ఉన్నారు. పొద్దున్న లేచి ఫోన్లు చేస్తున్నాం కానీ మా లాంటి వాళ్ళు వెళ్ళి ఏం చేస్తాం, ఒక గంట మాట్లాడతాం, అరగంట మాట్లాడతాం, వస్తాం. అది కూడా దీపావళి రోజు రాత్రి సాయంత్రం ఎన్ని గంటలకు అయిందో తెలియదు. మా పక్క అపార్ట్మెంట్ వల్ల మాకు ఈ దీపావళి హడావిడిలో మాకు తెలియలేదు. రాత్రి 7:30 8కో 8:15కో ఎప్పుడో మాకు తెలిసింది. అయితే నేను ఇంకా చూడడానికి వెళ్ళలేదు అనుకోండి, మా వారు వెంటనే వెళ్ళారు, అయింది. కానీ చెప్తున్నా, ఒంటరి జీవితము అంటే అతను ఆవిడ బతికుండగానే ఒంటరి జీవితం అనుభవిస్తున్నారు కదా.
అంటే వెళ్ళి హాస్పిటల్లో కూర్చోవడం వేరు, ఇంట్లో నా ఇంటికి వచ్చేలా ఇల్లంతా వెలవెలపోతూను, అయ్యో భార్య లేదే, వచ్చేలా టీ ఇచ్చేదో కాఫీ ఇచ్చేదో ఏదో వండి పెట్టేది, నాకు ఏదో ఇష్టమని ఆయన మనసు చివుకు చివుకు చివుకులు ఆడుతూనే ఉంటుంది. ఎంత బెంగ బెంగ ఉంటుందండి, ఎంత టెన్షన్ లైఫ్ అండి పెద్దవాళ్ళకి ఇద్దరేసి ఉన్నప్పుడు. కానీ అనుకుంటాం, మా ఆడపడుచు కూడా ఎప్పుడు అనేవారండి, మా అతను కొంచెం సిక్ అయ్యారు, ఆయన పడుకునేవారట. ఒక రోజు 9 అయినా పొద్దున్న లేకపోతే వీడి టెన్షన్ వచ్చి వెళ్ళిపోయి చూసేవారట, ఏంటి ఊపిరాడుతుందా లేదా, పొట్ట కదులుతుందా లేదా. పాపం అలాంటప్పుడు అండి ఎంత పాపం అనిపిస్తుంది కదా. ఇలాంటి కష్టాలండి. ఆడది సిక్కైతే చూడండి అతనికి ఎలాగ, మొగాడు సిక్కైతే ఇక మా ఆడపడుచు మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను ఇవంతే. అయితే అందరిళ్ళలో రకరకాలుగా ఉంటాయి కాదు అన్నాం. అందుకనండి పిల్లలు చూడండి, తల్లిదండ్రులు పట్టించుకోండి. ఇంత కనీ పెంచారు మీ భార్యల కోసం అని తల్లిదండ్రులను వదిలేయడం కాదండి. ఆ భార్య ఎంత మూర్ఖురాలే, చెప్పిన మాట వినకపోయినా నయానా భయానా చెప్పుకోవాలి. అలాగని మీరు కొట్టించుకొని మిమ్మల్ని విడిపోమని ఏ తల్లిదండ్రి కోరరు. ఎందుకంటే మీరు సుఖంగా ఉండండి బాబు, మేము మనం చస్తామో బతుకుతామో కానీ మాకు మనశ్శాంతి లేకుండా చేయకండి అని అంటాం. కాబట్టి పిల్లలు ఎవరైనా సరేనండి చూడ్డానికే ప్రయత్నం చెయ్యండి ప్లీజ్. మీ పిల్లలందరినీ రిక్వెస్ట్ చేసేది. తల్లిదండ్రులు కూడా లాస్ట్లో చెప్తున్నా, మళ్ళీ మిగిలిన వీడియో మళ్ళీ మరోసారి చెప్తాను. ఏంటి అంటే మనం కూడానండి తగ్గి ఉండే పరిస్థితి వచ్చింది. మనం ఏంటి పిల్లలు చిన్నప్పుడు, మన చిన్నప్పుడు మన తల్లిదండ్రుల దగ్గర ఎలా తగ్గి ఉన్నాము, వాళ్ళు ఎలా చెప్తే అలా విన్నామా లేదా, మన మంచి కోసమే చెప్తున్నారు వాళ్ళు, మన ఆలోచన లేదా భయమో భక్తో ఏదో ఒకటి చేసాం. ఇప్పుడు కూడా సేమ్ అదే సిచ్యువేషన్ మనకు వచ్చింది. మన పిల్లల దగ్గర భయంతోటో భక్తితోటో, లేదంటే వాళ్ళు మన మంచి కోసమే చెప్తున్నారో, లేదంటే వాళ్ళని బాధ పెట్టకూడదనో తగ్గి ఉండండి. సరే, ఇలా వీడియో చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్దదవుతుంది. మిగిలిన వీడియో ఇదే కంటిన్యూ కొన్నాళ్ళు చేస్తాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.